హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఉదయాన్నే హైడ్రా దూకుడు. ఈ ప్రాంతాల్లో భారీగా కూల్చివేతలు అయితే కనుక స్టార్ట్ చేశారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైడ్రా దూకుడు, ఉదయాన్నే ప్రారంభమైనటువంటి భారీ కూల్చివేతలు ఎక్కడ ఏంటని చూస్తే హైడ్రా మరోసారి కూల్చివేతలు చేపట్టింది. అయితే ఈసారి వీకెండ్లో కాకుండా సోమవారం ఉదయమే కూల్చివేతలు చేపట్టడం గమనార్హం. గచ్చిబౌలిలోని Fertilizers Corporation of India Employees Cooperative Housing Society లేఅవుట్లో సంధ్యా కన్వెన్షన్ యజమాని శ్రీధర్రావు అక్రమాలపై పలువురు బాధితులు హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం గత మంగళవారం సంధ్యా శ్రీధర్రావుపై తీవ్ర ఆక్షేపణ చేసిన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. రహదారులు ఆక్రమించి పలు నిర్మాణాలను చేపట్టడాన్ని సీరియస్గా పరిగణించింది. మొత్తం ఇరవై ఎకరాల పరిధిలో వేసిన లేఅవుట్లలో నూట అరవై రెండు వరకు ఫ్లాట్లుండగా అందులో మెజారిటీ ఫ్లాట్లు తనవే అనే ఉద్దేశంతో రహదారులు, పార్కులు ఆక్రమిస్తే వ్యవస్థలు చూస్తూ ఊరుకోవని హెచ్చరించింది హైడ్రా. అందుకే ఆక్రమణలు తొలగించాలని తొలగించిందని పేర్కొంది. ఒకసారి లేఅవుట్ వేస్తే అదే కొనసాగుతుందని స్పష్టం చేసింది. సంధ్యా శ్రీధర్రావు రహదారుల ఆక్రమణలు ఇటీవల హైడ్రా తొలగించిన విషయం తెలిసిందే. విషయమై సంధ్యా శ్రీధర్రావు హైకోర్టును ఆశ్రయించారు. ఈ కేసు విచారణలో భాగంగా జస్టిస్ విజయ్సేన్ రెడ్డిపై వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ సందర్భంగా బాధిత ఫ్లాట్ యజమానులు కూడా వారి గోడును హైకోర్టుకు విన్నవించుకున్నారు. లేఅవుట్లోని సరిహద్దులన్నీ చెరిపేసి ఇష్టానుసారం నిర్మాణాలు చేపడుతున్నారని సంధ్యా శ్రీధర్రావుపై ఫిర్యాదు చేశారు. ఎక్కువ ఫ్లాట్లు కొని తమను భయపెట్టి మిగతావి కూడా సొంతం చేసుకోవాలని సంధ్యా శ్రీధర్రావు ప్రయత్నించారంటూ న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. ఎక్కువ ఫ్లాట్లు తనవే ఉన్నాయని, లేఅవుట్లోని రహదారులు, ఆ పక్కనే ఉన్న తమ ఫ్లాట్లు, పార్కులు, సరిహద్దులు పట్టించుకోకుండా నిర్మాణాలు చేపట్టారంటూ హైకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఇదేమని అడిగితే తమపై దాడి చేసేవారని బాధితులు తెలిపారు. ఓ ఫ్లాట్ యజమానురాలిపై దాడి చేయడమే కాకుండా తప్పుడు కేసులు కూడా పెట్టారని సంధ్యా శ్రీధర్రావుపై బాధితులు ఫిర్యాదు చేశారు. ఇందుకు గాను ఆయనకు పది లక్షలు సుప్రీంకోర్టు ఫైన్ విధించిన విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. తమ ఫ్లాట్ చూడటానికి కూడా వీలు లేకుండా చేశారని వాపోయారు. నేరుగా దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసిన సమయంలో తాము హైడ్రాను ఆశ్రయించామంటూ బాధితులు తెలిపారు. హైడ్రా అధికారులు వెంటనే స్పందించి క్షేత్రస్థాయిలో పరిశీలించి రహదారుల ఆక్రమణలను నిర్ధారించాక చర్యలు తీసుకున్నారని పేర్కొన్నారు. మాకు పెట్టిన ఇబ్బందులను కోర్టుకు విన్నవించుకోవడానికే తాము ఈ కేసులో ఇంప్లీడ్ అయ్యామని చెప్పారు. బాధితుల ఫిర్యాదులన్నీ విన్నాక జస్టిస్ విజయ్సేన్ రెడ్డి గారు ఇప్పటికే రహదారుల పునరుద్ధరణకు తాము హైడ్రాకు సూచించామని బాధితులు తెలిపారు. అందులోని ఫ్లాట్ల యజమానులకు అండగా హైకోర్టు ఉంటుందని ధైర్యం చెప్పారు. లేఅవుట్లలోని రహదారులను, పార్కులను పునరుద్ధరించాలని హైడ్రాకు మరోసారి హైకోర్టు సూచించింది. ఫైనల్ హీరింగ్ కోసం ఈ నెల పద్దెనిమిది కేసును వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో హైడ్రా సోమవారం ఉదయమే కూల్చివేతలు చేపట్టింది. Fertilizers Corporation of India Employees Cooperative Housing Society లేఅవుట్లో అక్రమ కట్టడాలను నేలమట్టం చేసింది. అనుమతులు లేని షెడ్స్ షెడ్స్ను, కట్టడాలను అన్నింటిని కూడా తొలగిస్తున్నారు హైడ్రా సిబ్బంది.